ఈ మందు తాగి, కల్తీ మందు తాగి.
కానీ ఏ కారణం లేకుండా చంద్రబాబు నాయుడు గారిని అట్లా అరెస్ట్ చేశారు అప్పుడు సరైన ఇది లేకుండా.
అవును,
కానీ ఇప్పుడు సరైన కారణాలు ఉన్నా కానీ మీరు ఎందుకని అక్కడ అరెస్ట్ చేయలేకపోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని?
చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఒకటండి, ఏ కారణం చేత అరెస్ట్ చేశారు కాబట్టి చంద్రబాబు ఎందుకు అరెస్ట్ చేయలేదు అని క్వశ్చన్ కదా.
అదే.
అరెస్ట్ చేస్తే ఆడికి పడకుండా తేడా ఏంటి?
<laughs>
రాక్షసులకి దేవతలు కూడా తేడా ఏంటి సార్? మన దృష్టి ఏంటంటే ఒక పక్క ఇటువంటి దౌర్జన్యాలు అరికట్టం. రాష్ట్ర ప్రభుత్వం రాజు అన్నవాడు దండించాల.
అదే.
రాజుల్లో ఉండవలసిన గుణాలు ఏంటంటే అభివృద్ధి చూడాలా, పేదవాడిని రక్షించాలా, తప్పు చేసేవాడు దండించాలి. ఆడే రాజు. పురాణాలు వచ్చాడు. యుద్ధాలు ఎందుకు జరిగాయి? తప్పు చేసినవాడికి యుద్ధం.
అదే.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉద్దేశం ఏంటంటే, నేను ప్రభుత్వం లేను కాబట్టి నాకు తెలీదు, మన దృష్టి అంతా అభివృద్ధి. మనకు జనం నమ్మి మనకు ఓట్లు వేశారు కష్టకాలంలో, ఏదో ఒకటి చేయాలా, ఏదో ఒకటి చేయాలని తపంతో ఉన్నాడు. వీళ్ళతో జైల్లో పెట్టి ఈయన అరెస్ట్ చేయాలి అంటే టైం అంతా పాడు చేయడం అది జరుగుతూ ఉండాలి. అది కూడా ఒక ప్రక్రియ.
అదే.
క్షమించడం కూడా తప్పే. రాజుల లక్షణాలు కాదు. రాజులు అంటే కులం కాదు, అడ్మినిస్ట్రేటివ్ చేసేటువంటి లక్షణం కాదు.
అదే అదే. అవును.
తప్పు చేసిన దండించాలా, అభివృద్ధి చూడాలి, రెండు చూడాలి. దండించకపోయినా చేతకాంతనం అవుద్ది నా దృష్టిలో.
అవును.
దండించాలి, దండించి టైం పడుతుంది. అదే మెయిన్ కాదు మనకి. దాంతోపాటు అభివృద్ధి ముఖ్యం, ప్రజలకు ఇచ్చిన హామీలు ముఖ్యం. మనం నమ్మి ఓటేసిన ప్రజలకి హామీలు నెరవేర్చిన బాధ్యత కూడా వీళ్ళు మన మీద ఉంది. అది మర్చిపోకూడదు మనం.